భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అమ్మగారిపల్లెలోని బీజీ కొత్తూరు పంప్ హౌజ్ను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. గురువారం ఉదయం మంత్రి తుమ్మల పంప్ హౌజ్ను సందర్శించి డీఈని అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. నీటి వనరులు, వ్యవసాయ ఉత్పాదకతను పెంపొందించడంలో ప్రభుత్వం నిబద్ధతతో ఉందని తెలిపారు. పంప్ హౌజ్ను ప్రారంభంలో ముందుగా భూమాతకు మంత్రి తుమ్మల ప్రత్యేక వందనం చేశారు. రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని తెలిపారు. ప్రతి హామీని ఖచ్చితంగా నెరవేర్చి తీరుతామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా డీసీసీబీ డైరెక్టర్ బ్రహ్మయ్య, స్థానిక ఎంపీపీ ముత్తినేని సుజాత, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనాలు తిరుపతిలో అయ్యి ఉంటుంది. నాకు తెలియదు. అంటే లేకపోతే మేడం.